మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ, ఈ దినం దేవుని యొక్క వాక్యము చేత మనలను మనము బలపరుచుకుందాం. ఎందుకంటే వాక్యము శక్తి కలిగినటువంటిది, వాక్యము మనలను బ్రతికించేది, వాక్యము మనలను సరిచేసేటువంటిది. అందువల్ల అట్టి వాక్యమును మాత్రమే మనము వింటూ మన విశ్వాసమును బలపరుచుకుంటూ ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క రాకడలో ఎత్తబడుటకై మనలను మనము సిద్ధపరచుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దయతో గమనించండి నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ అంత్య దినములలో మరి చాలా మంది దేవుని యొక్క రాకడ కొరకు లేక దేవుని యొక్క సన్నిధి కొరకు ఆతృతను గాని సిద్ధపాటును కానీ కలిగి ఉండకపోవడం చాలా విచారముతో ఉన్నటువంటిది. ఎందుకంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తాను జీవించినంత కాలము ప్రజలకు తెలియపరిచినది దేవుని యొక్క రాజ్యము, ఆయన యొక్క రాజ్యములో చేరాలి అనేటువంటిది. ఈరోజు చాలా మంది ఆ రాకడలో ఎత్తబడుటకై, ఆ రాకడలో కనబడుటకై తమను తాము సిద్ధపరచుకోలేనటువంటి ఒక బుద్ధిహీనతతో ప్రజలు బ్రతుకుతూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథములో బుద్ధి కలిగిన వారు, బుద్ధి లేని వారు అనేటువంటి రెండు గుంపులను మనము చూస్తూ ఉన్నాం. బుద్ధి కలిగిన వారు తమకు కావలసిన వాటిని సమకూర్చుకుని ఒక చక్కని సిద్ధపాటును కలిగి ప్రభు వచ్చు సమయానికి వారు చాలా జాగ్రత్తగా ఉన్నారు. బుద్ధి లేని వారు అశ్రద్ధతో తమకు కావలసినటువంటి వాటిని సమకూర్చుకొనక, అంటే సరిపోయినంత చాలినంత వారు తెచ్చుకొనక వారి యొక్క దివిటీలు మధ్యలోనే ఆగిపోయినాయి. ఈరోజు క్రైస్తవ విశ్వాస జీవితము కూడా మధ్యలోనే ఆగిపోతుంది.
మధ్యలోనే ముగిసిపోతుంది, మధ్యలోనే పోగొట్టుకుంటున్నారు. కారణం ఏమిటి అంటే బుద్ధి లేనటువంటి బ్రతుకు బ్రతకడం. పరిశుద్ధ గ్రంథములో నుంచి మహాభక్తుడును దేవుని కొరకు యథార్థముగా అనేక శ్రమలు, నిందలు, అవమానములు, ఆఖరికి తన యొక్క శారీరమును కూడా గాయపరుచుకుని నష్టపరుచుకున్నటువంటి భక్తుడైన యోబు తన యొక్క గ్రంథములో తెలియపరుస్తున్నటువంటి ఒక్క మాటను మీ ఎదుట ఉంచాలని ఆశిస్తూ ఉన్నాను. యోబు గ్రంథము ఐదవ అధ్యాయం రెండో వచనములో, దౌర్జన్యమును గూర్చి ఏడ్చుట వలన మూడులు నశించెదరు, బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు. గమనించండి, బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు. ఈ మాటను ఈ ఉదయకాలమున మనము ధ్యానించుదాం. బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు. అసలు ఈ మాట నేను చదువుతున్నప్పుడే నన్నెంతో ఆకర్షించింది, నన్నెంతగానో ఇది ప్రేరేపించింది. ఎందుకంటే అసలు ఈ బుద్ధి లేని తనమే ఒక భయంకరమైనటువంటి రోగం. ఈ బుద్ధి లేని తనమే భక్తిహీనతను కనబరిచేటువంటిది. ఈ బుద్ధి లేనటువంటి ఆ మనస్సే అనేక మందికి శత్రువుగా మార్చేటువంటిది. అయితే ఈ బుద్ధి లేని చూడండి వారు అసూయ చేతంట చచ్చెదరు. ఈరోజు నీవు ఎన్ని విధాలుగా చస్తున్నావో తెలుసా? ఆర్థికంగా, ఆత్మీయంగా, మానసికంగా, కుటుంబ పరంగా, బంధుపరంగా, మానవ పరంగా. ఈరోజు చాలా మంది చస్తున్నారు. ఎందుకు అంటే బుద్ధి లేని వారు అసూయ చేత. ఇక్కడ బుద్ధి లేని తనమే ఒక భయంకరమైనటువంటి ఆ శాపం. బుద్ధి లేని బ్రతుకే చాలా భయంకరమైనటువంటి ఆ జీవితం.
అయినను వీరు అసూయను కలిగి ఉంటారు. దయతో గమనించండి, ఈ అసూయ అనేటువంటిది సాతాను యొక్క ఆయుధములలో బలమైనటువంటి ఆయుధం. ఈ అసూయ మనుషుల్ని ఏం చేస్తుందంటే ఒకలాంటి భ్రమలోకి లేక ఒకలాంటి మరి స్థితిలోనికి తీసుకుని వెళ్ళిపోద్ది అసూయ. ఈ అసూయ కలిగినటువంటి మనుషులు ఎక్కడ కూడా నెమ్మదిగా ఉండరు. అసూయ కలిగినటువంటి మనుషులు ఎవరిని కూడా ప్రశాంతంగా ఉంచరు. అసూయ కలిగినటువంటి మనుషులు ఏ దానిని కూడా మెచ్చరు. ఎక్కడో ఒక చోట నెగిటివ్ రోల్ పోషిస్తూ అనేకమైన వాటిని చెరుపుతూ ఉంటారు. చెరపడమే కాదు కానీ వీరి వలన సంతోషకరమైన పరిస్థితులన్నీ కూడా భయముగాను దుఃఖముగాను మారిపోతాయి. దయతో గమనించండి, ఈ అసూయ అనేటువంటిది ఎప్పుడైతే మానవునిలో ప్రవేశించిద్దో వారి యొక్క జీవితము ఇక మరణానికి దగ్గరవుతున్నట్లు. బుద్ధి లేని వారు అసూయ చేత చచ్చెదరు. చూడండి, పరిశుద్ధ గ్రంథములో నుంచి పద్నాలుగో కీర్తన మొదటి వచనములో చూచినట్లయితే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడొక్కడును లేడు. గమనించండి, ఈ బుద్ధి లేని వారంట తమ హృదయములో దేవుడు లేడని అనుకుంటారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడున్నాడు, జాగ్రత్త. దేవుడు చూస్తున్నాడు. ఒకరోజు ఆయన మన పట్ల ఒక గొప్ప కార్యమును జరిగిస్తాడు. అది మంచిదైనా చెడుదైనా. ఆ దినం నీవు నీ బ్రతుకు ఏమిటో తెలిసింది.
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు. ఎవరంట వాళ్ళు? చెడిపోయిన వారు. దయతో గమనించండి, ఈ బుద్ధి లేని బ్రతుకే చెడిపోయిన బ్రతుకు. దానికి తోడు అసూయను జత చేసుకుంటారు. ఈ అసూయ ఏం చేసిద్దంటే మరణానికి నడిపించింది. వారు కేవలం పేరుకు మాత్రమే బ్రతికుంటారు, కానీ వారి జీవితము ఎప్పుడో చచ్చింది. చచ్చి వారు బ్రతుకుతున్నారే తప్ప బ్రతుకుతూ వారు అనేక మందికి బ్రతుకును కనబరచలేనటువంటి ఒక స్థితిని కలిగి ఉంటున్నారు. అందుకనే ఈ యొక్క సమయమందు బుద్ధి లేని వారు అసూయ చేత చచ్చెదరు. ఈ బుద్ధి లేని వారు రెండు విషయాలు కలిగి ఉంటారు. మొదటిది, దేవుడు లేడని తమ హృదయములు అనుకుంటారంట ఎప్పుడు. ఎందుకంటే ఈ బుద్ధి లేని వారు తమ కడుపే తమ దేవుడు, తమ బ్రతుకే వారి దేవుడు. దయతో గమనించండి, వారు దేవుని కంటే మరి ఎక్కువగా సుఖానుభవులుగా జీవిస్తూ ఉంటారు. ఈ అంత్య దినములలో నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నీ జీవితములో కొంచెము బుద్ధిహీనత ఉన్న ఎడల అదంట త్రాసును తేలవేసిద్దంట. బుక్కావాని తైలములో చచ్చిన ఈగ పడినట్టు అని మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను మహారాజు రాస్తున్నాడు. ఈ బుద్ధి లేని జీవితం, ఈ బుద్ధి లేని బ్రతుకు చెడిపోయిన వారు మాత్రమే కలిగి ఉంటారు. ఈ చెడిపోయినటువంటి అనుభవం మనము ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే అది ఎవరికీ పనికిరాదు, ఎందుకు పనికిరాదు. చెడిపోయినది అనేక మందిని చెడగొడతది. తాను చెడ్డ కోతి వనమంతా చెరిపినట్లు. ఈరోజు చాలా మంది జీవితంలో ఈ బుద్ధి లేని తనం వారిని చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడొక్కడునూ లేడు. కనుక మరి ఈ చెడిపోయినటువంటి జీవితాన్ని మనము విడిచిపెట్టాలి. అలాగే కీర్తన గ్రంథములో నుంచి డెబ్బై ఐదో కీర్తన నాలుగో వచనములో చూచినట్లయితే, అహంకారులై యుండకుడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. అహంకారులై ఉండకుడి. ఎందుకంటే ఈ బుద్ధి లేని తనం లేకపోతే ఈ అసూయ ప్రారంభానికి మొట్టమొదటి స్థితి ఏమిటంటే అహంకారం, ఈగోస్, గర్వం. ఈ అహంకారము వలనే వారిలో బుద్ధిహీనత బయలుదేరింది. ఈ బుద్ధిహీనత బలపడితే అసూయ అనేటువంటి మొక్క పెరిగింది. ఈ అసూయ వలన వారు ఏమి పొందుకుంటారు అంటే పశుప్రాయులుగా జీవిస్తారు. పరిశుద్ధ గ్రంథములో నుంచి తొంభై రెండవ కీర్తన ఆరో వచనములో చూచినట్లయితే ఇక్కడ ఆ మాటను మనము చదువుకొనవచ్చు. చూడండి, తొంభై రెండవ కీర్తన ఆరో వచనం, పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు. పశుప్రాయులు అనగా ఎవరైతే ఈ బుద్ధి లేని, ఈ అసూయ అహంకారమును కలిగి జీవిస్తారో వారు పశువులతో సమానం. అట్టి పశువులు మరి భయంకరమైనటువంటి జీవితాన్ని జీవిస్తుంటారు. పరిశుద్ధ గ్రంథము చాలా తేటగా తెలియపరుస్తుంది, ఎద్దు తన కామందు నెరుగును కాని నా ప్రజలు నన్ను ఎరుగకున్నారు. మేలు పొంది సంతోషమును అనుభవించి వారు మేలుకు ప్రతిగా కీడు చేస్తుంటారు. వీళ్ళే బుద్ధి లేని వారు. కనుక బుద్ధి లేని వారు అసూయ చేత చచ్చెదరు అనేటువంటి మాటను బట్టి ఈ దినం మన జీవితంలో ఉన్నటువంటి అహంకారమును లేక బుద్ధి లేని ఆ ఆలోచనలన్నిటినీ విడిచిపెట్టి మనలను మనము దేవునికి సమర్పించుకున్నప్పుడు దేవుడు మన పక్షాన మనకు కావలసినటువంటి ఒక శ్రేష్టమైనటువంటి జ్ఞానమును, ఒక శ్రేష్టమైనటువంటి పరలోకపు ఆలోచనలను మనకు దయచేసి దేవుడు మన బ్రతుకులో ఒక శ్రేష్టమైనటువంటి సంతోషకరమైన జీవితాన్ని దయచేయగలడని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ దేవుడు తన మాటలు మన వినికిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.